ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వర్తమాన భాగంలో మత్తయి సువార్త 26:14 వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ఈ యొక్క సిలువ శ్రమల ధ్యానాలు చాలామంది భక్తులు ఎంతో పవిత్రంగా ధ్యానం చేస్తున్న ఈ దినాల్లో దీనిని హోలీ వీక్ అని కూడా పిలుస్తూ ఉన్నారు. ఈ దినం కొరకై ఏర్పాటు చేయబడిన మత్తయి సువార్త 26:14లో ఇలాగూ వ్రాయబడి ఉంది. 12 మందిలో ఒకడు, 12 మంది శిష్యులలో ఒకడు ఎవరు, ఎవరు గూర్చి ఇది వ్రాయబడి ఉంది అని చూద్దాం. జీవజల ఊటలు బై Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ యొక్క వాక్య భాగంలో 12 మందిలో ఒకడు అనగా ఇస్కరియోతు యూదాను గూర్చి వ్రాయబడింది. ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళాడు. ఈ ఇస్కరియోతు యూదా ఎవరి దగ్గర ఉండాలి, ఎవరితో ఉండాలి, ఎవరితో సహవాసంలో ఉండాలి అని ఆలోచన చేసినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఆయనకు గురువు, 12 మందిలో ఒకడు కాబట్టి మిగతా 11 మంది కూడా ప్రభుతోనే ఉన్నారు, ప్రభుతో సహవాసంలో ఉన్నారు. ఆయన చేయు బోధల్లోనూ సూచక్రియల్లోనూ కూడా ఉన్నారు. Then one of the 12 called Judas Iscariot went unto the chief priests. ప్రధాన యాజకులు ఒక్కరు కాదు, చాలామంది వారి యొద్దకు వెళ్ళారు. వారి యొద్దకు పిలుపు వచ్చిందో లేకపోతే తనంతట తానే వెళ్ళి ఉన్నాడో మనం ఎరగము. నేనాయనను మీకు అప్పగించిన ఎడల, ఎవరు చెప్తున్నారు? ఇస్కరియోతు యూదా. నేను ఒకవేళ ఆయనను మీకు అప్పగిస్తే నాకేమి ఇత్తురు? ప్రయోజనమును లాభమును కోరుకుంటూ ఉన్నాడు. నేను ఆయనను అనగా యేసుక్రీస్తు ప్రభువును మీకు అప్పగిస్తే ప్రధాన యాజకులైన మీరు ఆయనను కోరుకుంటున్నారు కాబట్టి నేను మీకు అప్పగిస్తాను. అప్పగిస్తే నాకేమి ఇత్తురని వారిని అడిగాను. ఎవరిని అడుగుతున్నాడు? ప్రధాన యాజకుల్ని అడుగుతున్నాడు. ఎవరిని అప్పగిస్తాను?